మహాభారతం పార్టిత్రీ దేవవ్రతుని కథ తెలుసుకుందాం నీ వెవరవైనా నాకు కాక తప్పదు గంగాదేవి మానవ శరీరం ధరించి అపురూప లావణ్యముతో ఎదుటి నిలబడి ఉండగా ఆమెను చూసి అనురాగ పరవశుడై ఆమెతో శంతన చక్రవర్తి పలికిన పలుకులివి శంతన చక్రవర్తి ఆమె మీద ప్రేమతో తన రాజ్యాన్ని ధనాన్ని తన సర్వస్వాన్ని ఆఖరికి తన ప్రాణాన్ని కూడా ఆమెకు సమర్పించడానికి సిద్ధమయ్యాడు ఓ రాజా నేను నీకు భార్య అవుతాను దానికి కొన్ని నియమాలు ఉన్నాయి నేనెవరినో ఎక్కడి నుంచి వచ్చానో నువ్వు కానీ మరెవ్వరైనా కానీ నన్ను ప్రశ్నించకూడదు మంచి చెడు ఏది చేసినా నీవు నాకు అడ్డు రాకూడదు ఏ సమయంలోనూ నాపై కోపము రాకూడదు నాకు అయిష్టమైనదేది నీవు మాట్లాడకూడదు ఈ నియమాలను తప్పితే తక్షణమే నిన్ను విడిచి వెళ్ళిపోతాను ఈ నీ నీకు ఇది ఇష్టమేనా అని అడిగింది గంగాదేవి ఆమె పట్ల అనురాగపూరితుడైన శంతనుడు ఆమె నియమాలకు అంగీకారం తెలిపాడు గంగాదేవి శంతనుడికి భారీ అయింది ఆమె ఔదార్యం నడవడి తన పట్ల ఉన్న అతి ప్రేమ వల్ల శంతనుడి హృదయంలో గంగాదేవికి గాఢమైన స్థానం ఏర్పడింది ఇద్దరు అత్యంత ప్రేమతో కాలం తెలియకుండా జీవిస్తున్నారు వారికి చాలామంది పిల్లలు జన్మించారు పుట్టిన వెంటనే ప్రతి శిశువును గంగాదేవి నదిలో పడేస్తుంది తిరిగి శంతనుడి వద్దకు నవ్వు ముఖంతో వస్తుంది ఆమె చర్య శంతనుడికి రాక్షసమైనదిగా అనిపించిన తన హృదయ వేదనను అణచుకొని అంతకుముందు ఆమెకిచ్చిన వాగ్దానాన్ని పాటిస్తున్నాడు మౌనం వహిస్తున్నాడు ఆమె ఎవరో ఎక్కడి నుంచి వచ్చిందో పిల్లలను గంగా ఎందుకు పడేస్తుందో శంతనుడు తనలో తనే ఆశ్చర్యంతో ప్రశ్నించుకుంటున్నాడు ఆమెతో వివాహ సమయంలో తానిచ్చిన వాగ్దానం మేరకు ఆమెను నిందించడానికి గాని బ్రతిమాలడా బ్రతిమాలడటానికి కానీ సాహసించలేదు ఇలా ఆమె ఏడుగురు పిల్లలను గంగా నదిలో పారవేసింది ఎనిమిదో శిశువు జన్మించగానే నదిలో పడవేయబోయే ప్రయత్నం చేయగా శంతనుడు తన మనస్సును ఆపుకోలేకపోయాడు ఆగు ఆ అమాయక పసికందులను చంపడం ప్రకృతి వ్యతిరేక ఘాతుక చర్య నీకెందుకు ఈ పట్టుదల అని శంతనుడు ఆమెను వారించాడు ఓ చక్రవర్తి నీవు నాకు ఇచ్చిన వాగ్దానాన్ని మర్చిపోయావు నీ మనస్సు పిల్లలపై లగ్నమై ఉంది ఇంకా నేను నీకు అవసరము లేదు నేను వెళ్తున్నాను నేను శిశువును చంపను కానీ నీవు నా సుగుణ ధర్ణాలను నా నీవు నా సుగుణ దుర్గణాలను ఎంచకముందు నేను చెప్పే కథను విను దేవతలతోనూ మానవులతోనూ పూజింపబడే గంగను నేను వశిష్ఠుడి కారణంగా మనిషి రూపంలో ఇలాంటి ఘాతక కృత్యాలను చేయవలసి వచ్చింది వశిష్ఠుడు ఎనిమిది మంది పిల్లలను మానవ గర్భం నుంచి జన్మించాలని శాపం పెట్టాడు ఈ విధంగా నీ వల్ల నేను ఆ పిల్లలకు తల్లినయ్యాను ఎనిమిది మంది పిల్లల జన్మకు కారకుడమైనందుకు నీకు స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది నేను నీ కరిష్ఠ కుమారుడిని కొంతకాలము పెంచి పెద్ద చేసి అతన్ని నా ప్రసాదంగా నిలిపిస్తాను అని చెప్పి శిశువుతో సహా గంగాదేవి అదృశ్యమైంది కాలక్రమములో భీష్ముడు అనే పేరుతో పిలిచే మహనీయుడే ఆశిషువు అతని పేరే దేవవ్రతుడు తిరిగి నాలుగో అధ్యాయంలో మళ్ళీ కలుసుకుందాం